జై సేవాలాల్ మహారాజ్ కి. ఈనాటి ఖమ్మం పార్లమెంటరీ గిరిజన మోర్చా సమ్మేళనానికి అధ్యక్షత వహించినటువంటి గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు రవి రాథోడ్ గారికి, పెద్దలు అనేక విషయాలు చెప్పారు. మీరు ఆలోచించండి. ప్రధాని నరేంద్ర మోడీ గారు గిరిజనుల కోసం, పేద బడుగు బలహీనుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. చాలా వివరించారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి పథకాలన్నీ. మరోసారి మోడీ సర్కార్ రాబోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎక్కువ సీట్లలో గెలిచి ఇంకా బలమైన ప్రభుత్వం రాబోతుంది. కానీ మన ఖమ్మం ఏం పాపం చేసింది? ఖమ్మం ఆ పార్లమెంట్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉండాలనా వద్దా? మన ఖమ్మం నుంచి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా పార్లమెంట్ లో ఉంటే నేరుగా పథకాలన్నీ ఖమ్మం వస్తాయి.